గేమ్ ఆడిపోతే కెప్టెన్ ఎందుకు అయితే ఒక్కసారి కూడా అదేంటి ఇది ఉండాలి కదా, ఎలిమినేషన్ ఉండాలి కదా. ఒక్కసారి కూడా లేదంటే ఆమె జనాలకు నచ్చే కదా. నేను చెప్తున్నాగా 100 మంది 100 రకాలుగా ఎన్ని మాట్లాడినా ఏం చేసినా నన్ను కూడా ఏమైనా అనండి, మీరు కామెంట్స్ ఎన్ని పెట్టుకున్నా నాకు పర్లేదు, ఒక్క కామెంట్ కూడా అసలు ఓపెన్ చేయను. కాబట్టి తనూజ విన్నర్ అంతే.
డీమన్ పవన్ ని నెగటివ్ చేయడానికి తనుజ ఈ విధంగా గేమ్ ఆడుతోంది, ఆమె స్క్రీన్ ప్రెసెన్స్ చూపించలేదేమో అనుకోని ఇదంతా చేస్తున్నారు.
ఒక విషయం ఏంటంటే మనం పవన్ని మనం నెగిటివ్ చేయాలని అంత అవసరం లేదు, ఆల్రెడీ నెగిటివ్లోనే ఉన్నాడు కాబట్టి తనూజ ప్రత్యేకించి చెప్పడంత అవసరం లేదు. జనాలకు తెలుసు ఎవరు ఎట్లా ఉంటున్నారో, కంపల్సరీ ఆమె విన్ అవుతుంది అంతే.
ఆయన ఏం నెగటివ్ లో ఉన్నాడు పవన్? పవన్ బానే ఆడుతున్నాడు కదా.
అక్క చిన్న పిల్లలు అడిగినా చెప్తారు అక్క, ఏ రిలేషన్లో ఉన్నారు, ఏం చేస్తున్నారు, బిగ్ బాస్కి వెళ్ళి ఎంతగానో చేస్తున్నారో జనాలకు తెలుసు, చూస్తున్నారు కాబట్టి ప్రత్యేకించి చెప్పడంత అవసరం లేదు. కంపల్సరీ ఎవరి క్యారెక్టర్ ఏంటో వాళ్ళకి తెలుసు కాబట్టి ఒక విషయం చెప్తున్నా, జనాలందరికీ కూడా చెప్తున్నా, దయచేసి మీరు కలర్లు చూసో, హైట్లు చూసో, కన్నులు చూసో, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసో దయచేసి ఓట్ అయ్యమాకండి. ఏదైనా సరే నెక్స్ట్ తరానికి కానీ నెక్స్ట్ వాళ్ళ జనాలకి కానీ మళ్ళీ బిగ్ బాస్ రావాలనుకున్న వాళ్ళని చూసి ఓటేయండి దయచేసి, ఓకేనా?
అలా ఓటేసే కదా తనుజ ఇప్పుడు టాప్ లో ఉంది.
పోయినసారి కన్నా ఘోరంగా లేదు అక్క, ఇప్పుడు కొంచెం బెస్టేగా. ఇప్పుడు పోయినసారి కన్నా ఇప్పుడు బెస్టే కదా. ఒక విషయం చెప్తున్నా, ఎవరైనా సరే చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు సినిమా కన్నా వేరే లెవెల్లో ఉందంటే బిగ్ బాసే.
కెమెరా కొంచెం వెనకాల
కారు డ్రైవర్తో కానించి బస్సు డ్రైవర్లే కానీ ఆడోళ్ళే కానీ చిన్నపిల్లలు ఎనీథింగ్ మొత్తం చూసేది బిగ్ బాసే కాబట్టి దయచేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించేది. ఇప్పుడు ఎవరైనా సరే బిగ్ బాస్ చేస్తే మనకు ఒక్క రూపాయి పెట్టరు, ఒకళ్ళు ఏమి చేయరు. కాబట్టి ఏంటంటే వాళ్ళు మంచి ఆడతనం చూసి మంచి ఉన్నారు మరి సపోర్ట్ చేస్తే బెస్ట్ ఉంటుంది. ఎందుకంటే పోయినసారి లాగా చేసి ఇప్పుడు మోసపోతే ఎవరు. దయచేసి ఎవరైనా సరే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసి, కండలు చూసి, కలర్ చూసి బిగ్ బాస్ లో ఓటు వేయకండి, ఓకేనా?
అన్నా పైకి లేపానా?
Thank you so much. Tanuja is winner.
కాదు, ఇప్పుడు తనుజ గారు కెప్టెన్ అయ్యారు కదా, ఎలా అనిపిస్తుంది?
నేను చెప్పడం అయిపోయింది అన్నది.
మళ్ళీ చెప్పు.
సుమన్ శెట్టి గారిని టార్గెట్ చేస్తున్నారు అనిపిస్తుంది, ఏమంటారు?
సుమన్ శెట్టి గారు
ఇది పట్టుకో.
టార్గెట్ టార్గెట్ చేయడం ఏం లేదు, ఆయనకేం ఆయన ఆడుతున్నాడు, ఎవరో టార్గెట్ చేసినంత అవసరం లేదు, ఓకేనా?
కానీ కానీ కానీ
అదేంటి సుమన్ శెట్టి గారును నెక్స్ట్ ఇమాన్యుయల్, ఓకే వాళ్ళు వాళ్ళ పనులు మనం చేస్తున్నారు.
నువ్వు ఈడు ఎందుకు
ఇమాన్యుయల్ కొంచెం ఇంకా కామెడీ చేస్తున్నట్టు ఎక్కువ అనిపిస్తుంది, పోయిన సీజన్ కన్నా ఈ సీజన్ ఎక్కువ చేస్తున్నాడు కాబట్టి మంచిగా ఓకే పర్లేదు, న్యాయం చేస్తు. ఇంకో బిగ్ బాస్ లో న్యాయం చేసేది ముగ్గురే ముగ్గురు అబ్బా. ఒక విషయం చెప్పాలంటే ఇమాన్యుయల్, మా తనుజ అక్క, సుమన్ శెట్టి ముగ్గురు తప్ప మిగతా అంతా డొల్లా, ఏం లేదు బిగ్ బాస్ లో. వీళ్ళ ముగ్గురు
అయితే ఈసారి కళ్యాణ్ పక్కా విన్ అవుతాడని చెప్తున్నారు, మీరేమంటారు?
కళ్యాణ నేను చెప్పింది ముగ్గురు పేర్లే అన్న, ముగ్గురు.
అవును, ఆ ముగ్గురు కాకుండా కళ్యాణ్ విన్ అవుతారని చెప్తున్నారు, మీరేమంటారు?
ఓకే, మా తనుజ అక్క ఒక రన్నర్ అయినా అవుతుందిగా.
స్పేస్ లేదు, మనం క్రియేట్ చేసుకోవాలి.
ఒకవేళ సార్ పవన్ కళ్యాణ్ విన్నాడు అనుకో, మా తనుజ అక్క రన్నర్ అయినా అవుతుందిగా. కంపల్సరీ చెప్తున్నా, మా తనుజ అక్క మాత్రం ఒకవేళ ఒకవేళ 99% విన్ కాకపోయింది అనుకో, ఒక 10% అయినా సరే రన్నర్ అవుతుంది అంతే.
నిఖిల్స్ అయితే
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ఈ వీక్ దయచేసి పవన్ చేయండి అబ్బా, కొంచెం రీతు అక్క కొంచెం ఇంట్రెస్ట్ చూపించింది. ఎందుకంటే ఇన్ని రోజులు తనుజ అక్కని పిచ్చి పులకని చేసి బిగ్ బాస్ చేసింది, పవన్ ఏమో గట్టిగా ఆడుతున్నాడు, మా రీతు అక్క డల్ అయిపోయింది. అందుకే పవన్ పంపిస్తే మా రీతు అక్క కొంచెమైనా, నేను ఎక్కువ అమ్మాయిలకే సపోర్ట్ చేస్తా అబ్బాయిల కన్నా.
స్ట్రాంగ్ పర్సన్ పవన్ ని ఎలిమినేట్ చేయమంటున్నారు ఎందుకు?
నేను కూడా
అది ఇప్పుడు ఆడుతున్నాడు, ఫస్ట్ నుండి మా రీతు అక్కని ఎంత ఘనంగా చేశాడు పాపం, ఆమె కూడా ఒక ఆడపిల్లే కదా.
ఆఫియం వల్లే ఇద్దరు పైకి వచ్చింది మరి.
అంతకన్నా
ఇద్దరు ఆ బాండింగ్ వల్లే కదా ఇద్దరు ఇప్పుడు దాకా హౌస్ లో ఉన్నారు.
ఆ రొమాన్స్ వల్లే కదా, రొమాన్స్.
ఆ బాండింగ్ ఎన్ని రోజులు ఉంటుంది ఉంటుందన్న?
బై.
బ్యాడ్ నేమ్ అనేది కంటిన్యూ అవుతుంది కానీ ఆ బాండింగ్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది?
హౌస్ కదా
అంటే వాడుకున్న రోజులు వాడుకొని ఇప్పుడు బయటికి పంపించిందంటే
అంటే ఇప్పుడు దాని వల్లే కదా ఇప్పుడు వచ్చారు.
ఎవరిని?
పవన్ ని.
అంతే అంటారా?
పవన్ ఏముందక్క, ఇది కాకపోతే బిగ్ బాస్ కాకపోతే వేరే కండలు చూసి ఏదో ఒకటి వర్క్ చేసుకుంటాడు.
మీరు ముందరికి ముందరికి పోకుర్రా నాన్న, నాన్న ప్లీజ్ అన్నా, అన్నా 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 ప్లీజ్ అన్నా, ముందరికి పోకురా అన్నా, కెమెరా వస్తుందన్నా.
రీతు ఒక అమ్మాయి అట్లా కాదు కదా, ఎవరికైనా న్యాయం లేదు కదా. ఎక్కువ చెప్తున్నా, బిగ్ బాస్ అయినా బయట సొసైటీ ఎవరికైనా సరే అమ్మాయిలకే సపోర్ట్ ఎక్కువ ఉంది కాబట్టి దయచేసి ఆ పవన్ పంపిస్తే
ఆమె కూడా స్కామ్ చేస్తుంది కదా,
ఓకే, అక్కడికి ఓకే.
రీతు ఒక్క బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తుంది అంతే.
అయితే సుమన్ శెట్టి గారి ఫ్యాన్స్ చెప్తున్నారు కదా, సుమన్ శెట్టి
ఆల్రెడీ స్కామ్ చేసింది ఆమె.
మీ వాడు రాలే ఈరోజు
గారు గెలవకపోతే ఆయన ఫ్యాన్స్ మేము సునామీ సృష్టిస్తామంటున్నారు, మీరేమంటారు?
ప్రతి ఫ్యాన్స్ చెప్తూనే ఉంటారు, ఏముండదు అక్కడ, ఓకేనా?
కిందికి పెట్టేది.
దయచేసి కొంచెం మంచిగా ఆడవాలని చూసి సపోర్ట్ చేయండి. కానీ తనుజక్కను మాత్రం దయచేసి విన్నర్ చేయండి, ఓకేనా? మా మమ్మీ కాల్ చేస్తుంది. బాయ్.
దేనికి చేయాలి?
నువ్వు అడిగింది.
దేనికి?